హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel మన ఆనందం మన చేతిలో. అసలు మామిడి పళ్ళే ఎంతో బాగుంటాయి, మరి వాటితో ఇంకా ఏమైనా వెరైటీస్ చేస్తే అవి బహు బాగుంటాయి కదా. నేను అలా చేసింది mango frooti. ఎలాగా బయట అయితే ప్రిజర్వేటివ్స్ తోటి కెమికల్స్ తోటి అదొక బాధ. అదే ఇంట్లో చేసుకుంటే ఎటువంటి టెన్షన్ లేకుండా హాయిగా ఎంజాయ్ చేసేయచ్చు. మా పిల్లల కోసం నేను frooti చేశాను. అది ఎలా చేశానో ఒకసారి చెప్తాను, మీరు కూడా చూసేయండి. దీనికోసం బంగినపల్లి మామిడి పళ్ళు అయితే బాగుంటాయి, లేదా తీయగా బాగా తీయగా ఉండే మామిడి పళ్ళు ఏ రకమైనా తీసుకోవచ్చు. అలానే పచ్చిగా ఉండి కాస్త పుల్లగా ఉండే మామిడి పండు మామిడికాయ కూడా అవసరపడుతుంది. ఇప్పుడు మూడు వంతులు నేను బంగినపల్లి మామిడి పళ్ళు ముక్కలు తీసుకున్నాను. అందులో ఒక వంతు పచ్చి మామిడికాయ ముక్కలు, అంటే కొంచెం పులుపు ఉండాలన్నమాట. అలాంటిది ఏదన్నా కానీ ఒకటి తీసుకోవచ్చు. మూడు వంతులు అది, ఒక వంతు ఇది. అలా అన్నీ ముక్కలు కట్ చేసి పెట్టుకొని పెట్టుకొని తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోని ఈ ముక్కలన్నిటినీ వేసేయాలి. వీటిని ఉడికించుకోవాలన్నమాట. అసలు డ్రింక్స్ అడగని పిల్లలు అంటూ ఎవ్వరూ ఉండరు. మరియు బయట వాటి సంగతి తెలిసిందే కదా. అందుకని ఇంట్లో వీలున్నప్పుడల్లా ఇలాంటివి చేసిస్తే వాళ్ళ బయటవి అస్సలు అడగరు. ఇప్పుడు ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. అంటే ఇది సుమారుగా ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. అది వేసుకొని ఆ ముక్కలన్నిటినీ మూత పెట్టి స్టవ్ పైన ఒక ఫైవ్ మినిట్స్ సేపు ఉడికించాలి. ఇవి కాస్త ఉడికిన తర్వాత అప్పుడు మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అయితే షుగర్ అనేది మాత్రం మామిడి పళ్ళు ఉండే స్వీట్నెస్ని బట్టి పడుతుంది. బాగా ఎక్కువ తీయగా ఉన్న పళ్ళు అయితే మనకి షుగర్ తక్కువ పడుతుంది, లేదు కొంచెం సుమారుగా ఉన్నట్టయితే ఎక్కువ పడుతుంది అన్నమాట. అందుకే ఒకేసారి వేసుకోకుండా ముందు కొంచెం, ఇప్పుడు నేను వీటికి ఈ ముక్కలకి ముప్పావు కప్పు వరకు షుగర్ యాడ్ చేశాను. ఒకవేళ ప్రిపేర్ చేసిన తర్వాత స్వీట్నెస్ చాలకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. షుగర్ యాడ్ చేసాక కూడా ఒకసారి కలుపుకొని మరొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూసారా, అంటే మనం పచ్చి మామిడికాయ వేసాం కదా, అవి మెత్తగా అయినంత వరకు సరిపోతుంది. మొత్తంగా నేను ఒక పది నిమిషాల సేపు ఉడికించాను. అదే మీరు కుక్కర్లో పెట్టుకున్నట్టయితే ఒక రెండు విజిల్స్ వరకు సరిపోతుంది.
తర్వాత ఈ ఉడికించినవి బాగా చల్లార్చి తర్వాత మిక్సీలో మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇవి మెత్తగా స్మూత్గా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మనం ఉడికించడానికి నీళ్లు వేసాం కదా, ఆ నీళ్ళను పడేయక్కర్లేదు, వాటితోటి కలిపి మిక్సీ చేసేసుకోవాలి. చూసారా, అంత స్మూత్గా పేస్ట్లా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం కంపల్సరీ ఫిల్టర్ చేసుకోవాలి. మనకి ఎగ్జాక్ట్ ఫ్రూటీలా డ్రింక్లా రావాలి అంటే మనం ఫిల్టర్ చేసుకోవడం కంపల్సరీ అన్నమాట. అంటే మనం ఎంత మెత్తగా పేస్ట్ చేసినా కానీ అందులో పల్ప్ అనేది కొంచెం ఉంటుంది కదా, అది రాకుండా అన్నమాట. మీరు ఫిల్టర్లో వేసుకొని ఇలా కలుపుతూ ఉంటే మొత్తం జ్యూస్ అంతా కిందకి జారిపోతుంది. థిక్గా ఉంటుంది కదా, అందుకే కలుపుతూ ఉండాలి. అప్పుడు అప్పుడు జ్యూస్ మొత్తం సులువుగా కిందకు వచ్చేస్తుంది. ఇలాగే మనం మొత్తం మిక్సీ పట్టుకున్న మామిడి పళ్ళు జ్యూస్ మొత్తాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. చూసారా, ఇలాగా కొంచెం పల్ప్ లాంటిది ఉన్నా కూడా మొత్తం ఫిల్టర్ అయిపోయి మనకి అది వేస్ట్ వచ్చేస్తుంది. ఒక స్మూత్ పేస్ట్ అనేది మనకి రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోని మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను మొదట ఒక గ్లాస్ వరకు వేసాను కదా, ఇప్పుడు ఇంకొక గ్లాస్ని యాడ్ చేస్తాను. మీకు కొలత కరెక్ట్గా కావాలంటే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఆ జ్యూస్ కన్సిస్టెన్సీ మనకి ఎంతవరకు కావాలో అలా స్లోగా కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఉడికించడానికి ఒక గ్లాస్ వాటర్ వేసాం కదా, ఇప్పుడు జ్యూస్లోని మరొక గ్లాస్ వరకు నాకు పట్టింది. ఒకవేళ డౌట్గా ఎన్ని వేయాలన్నది డౌట్గా ఉంటే కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఆ డ్రింక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ యాడ్ చేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. నాకు మొత్తంగా అయితే ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ వరకు నీళ్లు పట్టాయి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్వీట్ సరిపోయిందా లేదా అనేది ఒక్కసారి టేస్ట్ చూసుకోవాలి. ఒకవేళ ఏమాత్రం తక్కువగా ఉన్నట్టయితే మరి కొంచెం షుగర్ని పౌడర్ చేసి యాడ్ చేసుకోవడం మంచిదన్నమాట. పౌడర్ అయితే త్వరగా కరిగిపోతుంది. నేను ముందు ముప్పావు కప్పు వేసాను, తర్వాత ఇంకొక పావు కప్పు వరకు షుగర్ని పౌడర్ చేసి వేసాను. అది కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక లెమన్ కంప్లీట్గా వేయాలి. మనకి ఆ frooti కొంచెం పుల్ల పుల్ల తీయగా అనిపిస్తుంది కదా, అలా మీరు ఇంకా ఇలా కాకుండా ఇంకా కొద్ది రోజులు ఇది ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్టయితే వెనిగర్ యాడ్ చేసుకోవచ్చు. అసలు mango ఎసెన్స్ అనేది ఉంటే అది యాడ్ చేసినా సరిపోతుంది. ఆ ఎసెన్స్ లేనప్పుడు దాని ప్లేస్లో మనం ఇలా లెమన్ కూడా పిండి ఆ టేస్ట్ని బ్యాలెన్స్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ అవర్స్ సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో సింపుల్గా ఇంకా ఎంతో టేస్టీగా mango frooti రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. బాయ్ అండి.